అన్నీ ఇక్కడ ఉన్నట్టున్నాయి. యేసు ప్రభులు అన్నీ ఉన్నాయి.
వద్దంటే మళ్ళీ ఏమండి నీకు ఎందుకు ఎలా తగ్గుతుంది నీకు అసలే?
ఏ తట్టుకోలేకపోతుంటే ఎంత చలి, ఎంత చలి.
నీకు ఎలా తగ్గుతుంది అయినా?
నువ్వు కుర్రాడివి, సిగరెట్ కాల్చొద్దంట.
ఏమేంటిది?
నువ్వు కుర్రాడివి, నీకు పర్లేదు.
కుర్రాడు ముసలోడో పక్కన పెడితే ఒకసారి అనారోగ్యం వచ్చింది అలా కూడా జరుగుతుంది. మధ్యలో ఎక్కడ ఇదైనా దానికి తేమ ఎక్కినా అందరూ అదే అనుకుంటారు, ఇక్కడితో అక్కడికే సంబంధం. కానీ ఇక్కడి నుండే వైర్లు వెళ్తాయి అవన్నీ మీదకి గట్ట కట్టలు కట్టలు ఉన్నాయి.
నాకే డౌట్.
లేదు లేదు ఉంది సెలవా.
టీవీ వార్తలు చెప్పు.
నిన్న వీళ్ళకి బండి రివర్స్ చేసాను, ఇలాగా రివర్స్ చేసినా సెల్ఫ్ ఆగిపోయి అవ్వట్లేదు. మొన్న అలాగే అలర పెట్టింది, మనం చూసా కదా
మన కలర్. రోజు రోజు కలర్ పడేస్తుంది.
రోజు అలర పెట్టి ఏడు ఎలకలు ఎలకలు మామూలుగా ఉన్నాయా? ప్లేస్ మార్చేది అంటవా? ఈ ఫీజులు ఎన్నిసార్లు కలిపినా ఇవంతే.
ఎంతసేపు పడుతుంది? చూడండి, మాకు టీ తీసుకొచ్చాడు. Thank you రా, తీసుకోండి. ఓహో ఓ ఓ
ఉంది.
ఏంటి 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 ఏమి చలేసేసిందా?
ఎందుకురా?
ప్రసాద్
ఏంటి బస్సు రిపేర్ అయింది, ఏంటి చేద్దామంట?
ఈడే, నేను కాదు.
ఇందా.
అసలు నాకు గొంతు నొప్పి, నేనైనా వస్తాను అన్నీ. అవునరా, ప్లాస్టిక్ అక్కడ రా.
నీకేంటి కుర్రోడు?
ఏ టీ ఎంత తాగేదిరా మొత్తం? అంటే ఇప్పుడు ప్లాస్టిక్ ఉన్నదన్నయ్య, అది మొత్తం తాగేమన్నా తాగేదిరా?
తాగొద్దా?
అటు చూడు, మనకి ఎలా ఎగతాళి చేస్తుంది.
ఒరే, ఇలా అమ్మమ్మ ఇందాక రానని చెప్పాడు కదా ఈడు, అప్పుడు నన్ను గట్టి తిట్టిందో, తిట్టేసా గట్టిగా. అప్పుడు నేను చెప్పానండి, ఆ కౌశిక్ కూడా కనిపెట్టాడు.
గాంధీ గారు మంచి డ్రెస్ వేసాడు, అందుకని సెలవు ఇవాళ కదా.
అవి కాదు, లోపల చూడండి అసలు. ఇది స్వెటర్, ఇది బట్టలు.
సూపర్గా.
నాకు మళ్ళీ పోయిందా? ఏట్రా మరి కిందలుగా వచ్చింది? ఏట్రా ఎలాగ?
ఆ చెత్తలు నీ చేతితో లాగి మొన్నే లాగాను నేను, నశిస్తాను లేకపోతే. మొన్నే రా, మొన్న మొన్న కూడా ఇలాగే అలర పెట్టేస్తే ఆ బండి ఎక్కేసి ఆ బోర్డు కదిపాను అంతే, అయిపోయా. ఈ ఇక్కడ ఉన్నదిరా ఎలకల ఊరేంటంటే ఇక్కడ ఉంది ఎలకల ఊరు. అవ్వదు, ఎప్పుడు తప్ప అవ్వదు. డ్యాష్ బోర్డు ఎత్తున్నది. మొన్న ఎన్ని రోజులు అవ్వలేదు చూడు మీకు.
ఆ సిస్టమ్ పోయింది, దీన్ని తీసేసారు. ఆహా. సెన్సార్లు ఎట్టి ఇది అవి లేవు. ల్యాప్టాప్ పెట్టడం కదా. ఆ షోరూమ్ వాళ్ళే సొంత దగ్గరికి వస్తున్నారన్న. సొంత దగ్గరికి వచ్చి సొంత సలహాలు అడుగుతారు. ఆ సొంతే మెకానిక్ మనకి. చూసారా ఎలకలు, ఎలకల గుడ్లు, ఎలకలు అన్నీ బయట ఎక్కించి. మెస్ ఏమన్నా మెస్ మూడు మూలలు రాగిది. మెస్ ఒట్టుకెళ్ళిపోయాడు వీడు. మెస్ కూడా ఒట్టుకెళ్ళిపోయాడా? మొత్తం ఎన్నిసార్లు తీస్తాం, ఎన్నిసార్లు అవి కొరికేస్తే పెట్టడమే తప్పులే. చెరువు పక్కన ఊరు చివర పెడితే ఎలకలు ఎక్కిపోరా. తీయి ఒకటి. ఏ ఏ.
వెళ్ళిపోయినా వెళ్ళిపోయినా వదిలేసాను, వదిలేసాను.
అలాగా చెత్త అంద ఆ డొక్కులే జల్లుతాడు చూడు, ఇంక చెయ్యట్టు.
ఇది కన్ఫర్మ్, ఎలకలు ఉన్నట్టు కన్ఫర్మ్. ఫోటో తీ.
ఎలకలేనండి. ఇంకా చూస్తున్నా చూడు. ఎన్ని కోట్లండి ఇవి? ఒకటి రెండు చూడు, కొబ్బరి మొక్కలు, కొబ్బరి పెంకులు ఇవి.
గుడ్లు అసలు.
ఇంకేటండి ఇది? ఇంతకంటే కన్ఫర్మ్ ఇంకేటి? ఏంటిది? సబ్బు,
సబ్బు.
సబ్బు ముక్కలు. ఆహా. పెట్టు వేసి. జాతిరత్నాల్లో ఉన్నాయి ఎలకలు. ఇటు పక్కన కర్రతో తోసిద్దామా?
ఏటి మరి ఎట్లే తీసి ఆరేసాను.
మరి ఇటు లేవు కదా అసలు.